హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable Aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో Expected Civil Cut-off 2024 సంబంధించి పోస్టులు 134, జిల్లా విజయనగరం జిల్లాకు సంబంధించి మనం క్లియర్గా చూద్దాము. చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న, అదేవిధంగా నెగిటివ్గా అంటే ఒక కామెంట్ అయితే మనకు వస్తుంటాయి. ఏంటంటే ఒక్కొక్కరు ఉంటారు కామెంట్ చేసేవాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, మీరు టార్గెట్ అనేది, ఈ మార్క్స్ టార్గెట్ అనేది ఒక స్కోర్ అనేది ఉండాలి. ఆ స్కోర్ తెలిసినప్పుడు మనం ఓకే, ఈ స్కోర్ రీచ్ అవ్వాలి అని ఒక పట్టుదలతో మనం చదవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కాబట్టి నేను చెప్పే ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ కావచ్చు, ప్రతి జిల్లాకు సంబంధించి కావచ్చు, నేను ఒకటే చెప్తున్నా, ఈ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అయితే మీరు మంచి స్కోరు, అంటే ఎగ్జాము దగ్గర పడేలోపు ముందే మీరు ఆ స్కోర్కు సాధించే అవకాశం ఉంటుంది. అంటే మీ టెస్టులు రాయొచ్చు, మీకు మీరే అంటే ఓన్గా కూడా మీ యొక్క సబ్జెక్ట్పై గ్రిప్ రావచ్చు. కాబట్టి నేను చెప్పేది అంటే నెగిటివ్గా తీసుకోవద్దు. అంటే పేపర్ రాసే విధానం, రాసేది ఎంతమంది, అదే ఈవెంట్స్ అయిపోయిన తర్వాత పేపర్ని బట్టి కట్ ఆఫ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అది మీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి దాని గురించి మళ్ళీ మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను చెప్పేది ఒకటే, ఈ మార్క్స్ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? మనకు ఈవెంట్స్ కంప్లీట్ అయ్యేలోపు, ఎగ్జామ్ డేట్ మనకి అనౌన్స్ చేసేలోపు మనం ఈ యొక్క స్కోర్ కానీ రీచ్ అవుతున్నట్లు 100% సేఫ్ జోన్లో ఉంటాం. అట్లా మిమ్మల్ని ప్రిపరేషన్లో ఒక బెస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలని నా ఉద్దేశం. అంతేగాని దయచేసి కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. ఎంతమంది ఎగ్జామ్స్ రాస్తారు దాన్ని బట్టి, పోటీని బట్టి, పేపర్ని బట్టి కట్ ఆఫ్ ఉంటుందని అది మీకు తెలుసు, నాకు తెలుసు, ఓకేనా? ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే చూసినట్లయితే 134 పోస్టులకు సంబంధించి విజయనగరం జిల్లా ఓసీ అభ్యర్థులకు 131, ఉమెన్కి అయితే 115, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 118, ఉమెన్కి అయితే 106, బీసీఏ అభ్యర్థులకు 123, ఉమెన్కి 105, బీసీబీ 119, బీసీబీ ఉమెన్కి వచ్చేసి 103, బీసీసీ 88, ఉమెన్కి వచ్చేసి 79, బీసీడీ అభ్యర్థులకు 128, 113 ఉమెన్కు, బీసీఈ అభ్యర్థులకు 102, ఉమెన్కి వచ్చేసి 86, అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకు 112, ఉమెన్కు 91, అదేవిధంగా ఎస్టీ అభ్యర్థులకు 107, ఉమెన్కి వచ్చేసి 86. మళ్ళీ చెప్తున్నా, ఈ యొక్క మార్క్స్ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఈ మార్క్స్ మీరు రాస్తున్న టెస్టులలో మీరు కానీ రీచ్ అవుతున్నట్లు 100% సేఫ్ జోన్లో ఉన్నట్టే. +1, +2 అయ్యే అవకాశాలు ఉండవు, ఓకేనా? దయచేసి పాజిటివ్గా తీసుకొని వీటిని టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. బెస్ట్ సేఫ్ జోన్లో ఉంటారు జాబ్ కోసం, ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you, thank you so much.